నీది ఏ కులము? ఇంత ఏల? అస్మత్ పితామహుడు గురుకుల వృద్ధుడైన ఈ శాంతనుడు సముద్ర వాయు గంగా గర్భము ధరించలేదా? ఆయనదే కులము? మాతో చెప్పించుమేమయ్యా? మా వంశానికి మూలపురుషుడైన వశిష్ఠుడు దేవర్షి ఊర్వశి పుత్రుడు కాదా? అతడు పంచమజాతి కన్యయందు అరుంధతి యందు శక్తిని, ఆ శక్తి చండాలంగియైన పరాశరుని, ఆ పరాశరుడు కన్యపడుచైన మత్స్యగంధి యందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా అంబికతో, మా పితామహి అంబికతో మా తండ్రి గారిని, పినపితామహి అంబాలికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మానుజులని నీచే కీర్తించబడుతున్న ఈ విదురదేవిని కనలేదా? సందర్భావసరాల బట్టి క్షేత్రబీజ ప్రాధాన్యములతో సంకరమైన ఈ కురువంశము ఏనాడో కులహీనమైంది. కాగా నేడు కులము కులము అని దీర్ఘవాదములు.
నాయనా సుయోధన, వీరుల పారుల మహనీయుల జన్మమును మనం విచారింపదగ్గవి కాదు.
తాత!
నీవన్నట్టు ఇది ముమ్మాటికి క్షాత్ర పరీక్షయే. క్షాత్రము తెలిసిన వారందరూ క్షత్రియులే. కానీ అందులో రాజ్యమున్నవాడే రాజు. అట్టి రాజే ఈ కురువంశ పరిషత్తులో పాల్గొనుటకు అర్హుడు.
ఓహో, రాజరిక మహా అర్హతను నిర్ణయించునది. అయినను మా కౌరవ సామ్రాజ్యంలో సస్యశ్యామలమై సంపద వరలమై వెలుగొందుతున్న అంగరాజ్యముకి ఇప్పుడే తన మూర్తాపు శక్తిని గావించి వేస్తా. సోదరా దుశ్శాసన, అనర్గళము శక్తి కిరీటమును వేగంగా తెమ్ము.
లెగు, లెగు.
సార్వభౌమ, సురశిరోమణి మండితమైన సువర్ణ సింహాసనమును తెప్పించు. పురజనులారా, పుణ్య భాగీరథి నది తోయములు అందుకొను.
అక్కడ నిల్చో.
కళ్యాణ భక్తులారా, మంగళ తుడియములు సుస్వరముగా మ్రోగనిండు. మంత్రి మాతులారా, ఈ కంద మహారాజు సేవను గావించుడు. పుణ్యాంగులారా, ఈ రాజపుత్రునికి పాద భాగములు కస్తూరి తిలకములు తీర్చిదిద్ది బహుజన సుకృతి కరీపాటి సెల్ఫ సహజ కష్ట వైడూర్య ప్రభాకిం చోటికి వాని చేగు వేరందము విద్యరాజు. నేను ఈ సకల జన సమూహమున పండిత పరిషత్ మధ్యమున సర్వదా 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 పాప ప్రక్షాళనలు గావించి వేసెదా.